హిందూ సహోదరులారా, క్రైస్తవ సహోదరులారా, ముస్లిం సహోదరులారా, అందరూ ఐక్యత కలిగి ప్రేమ కలిగి ఉందాం. డాక్టరు చదువు చదివి ముస్లిము అతని లక్ష యాభై వేల మందిని చంపాలని రసాయనాలు కనిపెట్టాడంట. ముస్లింల గురించి, ముస్లిం సహోదరులారా, మీకు తెలిసిన వాళ్ళ యొద్ద వాళ్ళు చేసే పన్నాగాలు మీకు తెలిసిన ఎడల అవి ఎమ్మటే ప్రభుత్వానికి తెలియపరచండి. ఇది మీరు చేయవలసిన ఫస్ట్ ప్రధానమైన ముఖ్యమైన మాట. మన దేశంలో ఎక్కడ బాంబులు పేల్చాలన్నా, ఎక్కడ రసాయనాలు ప్రజలను చంపాలని పన్నాగాలు, ఉగ్రవాదుల పన్నాగాలు మీకు ఒకవేళ తెలిస్తే ప్రభుత్వానికి అందించండి. ఎందుకనగా మేము మీరు ఒకే ఇంట్లో ఉంటున్న భారతీయులము, క్రైస్తవులము, హిందువులము ఒకే ఇంట్లో ఉంటున్న భారతీయులము. మీకు తెలిసిన మ్యాటరు ఏమైనా ఉంటే ఉగ్రవాదానికి సంబంధించింది వెంటనే ప్రభుత్వానికి తెలియపరచండి. మరొకటి, క్రైస్తవులారా, పశువులను చంపుటకు దేశములో ఎంతోమంది పశువులను చంపుచున్నారు. అది ఎక్కడ ఒక గూడెములో లక్షల కేజీల విలువ గల పశువు మాంసం చిక్కినదంట చిక్కిందంట. ఆ పశువు మాంసం చిక్కిందంట. ఇన్ని పశువులు చనిపోతే లక్షలకు పైగా మాంసం ఇలా చిక్కుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు క్రైస్తవులు పశువుల నిమిత్తము ప్రార్థించండి, పశువుల క్షేమము గురించి ప్రార్థించండి. ఎందుకనగా పశువులు మనుషుడికి అన్నం పెట్టుటకు కష్టపడి భూమిని పగలదున్ని ఆహారమును పండించి ప్రతి మనిషి వాటి నుండి మనము ఫలితాన్ని అనుభవించాం. హిందువులమైతేనేమి, క్రైస్తవులమైతేనేమి, ముస్లింలమైతేనేమి మనము తిన్నాం ఆహారం. ప్రతి చేలో పండించుకొని పంట పండించుకొని తిన్నాం. కనుక పశువుల నిమిత్తమై ప్రతి క్రైస్తవుడు ప్రార్థించాలి. పశువుల క్షేమము కొరకై ప్రార్థించాలి. బైబిల్లో కూడా దేవుడు చెప్పాడు, పశువుల నిమిత్తమై ప్రార్థించండి అన్నాడు. ముస్లిం సహోదరులారా, ఇంకొకటి బైబిల్లో దేవుడు ఏమంటున్నాడంటే, పశువును వధించిన వాడు పశువును చంపితే ప్రాణహాని చేసినట్లు అవుతుంది, ఒక మనిషిని చంపినట్లు అవుతుంది. ప్రసు పశువులను చంపకూడదు, పశువులను చంపకూడదు. ఇది బాగా గుర్తుంచుకోండి ముస్లిమ్స్లు. పశువులను చంపకూడదు. ఇది మన దేశంలో ఇప్పుడు మీ గ్రంథములో ఎలాగైతే ఉన్నదో మా అయితే కానీ అది మీరు చేయకూడదు. ఎందుకనగా ఒక భార్య ఒప్పుకున్న ఒప్పుకోలును భర్త గద్దిం ఒక భార్య ఒక మొక్కుబడి చేసుకుంటే భర్త గద్దిస్తే భార్యకు ఆ మొక్కుబడి చేసే అధికారం లేదు, దాన్ని రద్దు చేసినట్లు అవుతుంది. అలాగే భారతదేశంలో పశువులను చంపగాకమని పెద్దలు చిన్నలు గద్దించి చెప్పుచున్నప్పుడు మీరు ఇనుకోండి, దాన్ని దేవుడే మిమ్మల్ని క్షమిస్తాడు. ఒకవేళ మీ గ్రంథంలో ఎలాగుందో అది గిన మీ దేవుడిది చేయమంటే అది మీరు చేయకుండా ఉంటే ఈ దేశ నిమిత్తమై మీరు అది తప్పు చేయట్లేదు కనుక, పశువులను చంపకుండా ఉంటున్నారు కనుక మిమ్మల్ని దేవుడు క్షమిస్తాడు. మీరు పశువులను చంపవద్దు. ప్రతి క్రైస్తవ సహోదరులారా, హిందువులు, క్రైస్తవులు, ముస్లిమ్స్ ప్రతి ఒక్కరూ పశువులు బాగుండాలని కోరుకోండి. అలాగే అధికారుల నిమిత్తమై ప్రార్థించండి. అధికారుల చేతిలో పవర్ ఉందని ఆ పవరును ప్రజలను, అమాయకమైన ప్రజలను ఆ పార్టీ వాడని ఈ పార్టీ వాడని ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టి ఇరికించి ప్రజలను కొట్టి అసూయపరిచే దాంట్లో మీ పార్టీల పవర్ను ఉపయోగించకండి. మీ పార్టీల పవర్ను ఉపయోగించాలంటే ఎక్కడ ఉపయోగించాలో అక్కడే ఉపయోగించాలి. మన పశువులను కాపాడుకునే దాంట్లో మనము ఉపయోగిద్దాం. అలాగనే ప్రతి క్రైస్తవులు పశువుల నిమిత్తం ప్రార్థించండి. రాజకీయాల రాజకీయ రాజకీయాల పార్టీల ప్రధానుల కొరకు, సీఎంల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, ఎంపీల కొరకు, ప్రపంచ రాజకీయ నాయకుల కొరకు ప్రార్థించండి. దేశ దేశ క్షేమమే మన క్షేమము.
అలాగనే ప్రతి ఒక్కరూ దేశం క్షేమంగా ఉండాలని మనమందరము ప్రార్థిద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.